జిల్లాల సంఖ్యను కుదించాలని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తోందని, ఒక్క జిల్లాను ముట్టినా అగ్గిరాజేస్తామని కేటీఆర్ హెచ్చరించారు. వీలైతే ఎన్నికల్లో ఇచ్చిన హామీల అమలుపై దృష్టి సారించాలే తప్ప జిల్లాల జోలికి వస్తే ఊరుకునేది లేదని స్పష్టం చేశారు. కేసీఆర్కు పేరొస్తుందనే ఉద్దేశంతోనే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును పక్కన పెట్టేశారన్నారు. రాష్ట్రంలో మార్పు మొదలైందన్న కేటీఆర్ మున్సిపల్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లోనూ సత్తా చాటాలని పార్టీ శ్రేణులు, నేతలకు పిలుపునిచ్చారు. పార్టీ ఎవరిని బరిలో నిలిపినా కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని సూచించారు.
మహబూబ్ నగర్, నారాయణపేట జిల్లాల్లో నూతనంగా ఎన్నికైన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులకు సన్మాన కార్యక్రమానికి కేటీఆర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని బైపాస్ కూడలి వద్ద భారాస శ్రేణులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. పిస్తా హౌస్ నుంచి ఎంబీసీ మైదానం వరకు ర్యాలీగా సభా ప్రాంగణానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా సభనుద్దేశించి ప్రసంగించిన కేటీఆర్ జిల్లాల పునర్విభజన పేరిట ఒక్క జిల్లాను ముట్టినా అగ్గిరాజేసే బాధ్యత భారాస తీసుకుంటుందని హెచ్చరించారు. జిల్లాల విభజన శాస్త్రీయంగా జరగలేదంటూ ఇప్పుడున్న జిల్లాల్ని సర్కారు కుదించే యత్నం చేస్తోందని ఆరోపించారు. ఇచ్చిన హామీల అమలుపై కాంగ్రెస్ సర్కారు దృష్టి పెట్టాలని, జిల్లా పునర్విభజన జోలికి వెళ్లొద్దని సూచించారు.
కేసీఆర్ తప్పు చేసిండు, తాండాలు గ్రామ పంచాయతీలు చేసేది కాకుండే, మహబూబ్ నగర్ జిల్లాను ఐదు ముక్కలు చేసేది కాకుండే, అందుకే వనపర్తి రద్దు చేస్తాం, నారాయణపేట రద్దు చేస్తాం, గద్వాల జిల్లా కూడా రద్దు చేస్తామని చెప్పి పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ మంత్రి గారు ప్రకటిస్తా ఉన్నాడు. శాస్త్రీయంగా చేయలేదు, వీటన్నిటిని తీసేస్తామంటున్నాడు. మరి తీసేస్తే నారాయణపేట లూకుంటారా, గద్వాలో లూకుంటారా, వనపర్తిలో లూకుంటారా? నేను రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా, మీరు గద్వాల జిల్లా ముట్టినా, వనపర్తి జిల్లా ముట్టినా, నారాయణపేట జిల్లా ముట్టినా అక్కడ అగ్గి ముట్టించే బాధ్యత బీఆర్ఎస్ తీసుకుంటది. అక్కడే ఉద్యమాలకు కూడా శ్రీకారం చుడతామని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నా.
గత కాంగ్రెస్ పాలనలో వలసల జిల్లాగా ఉన్న పాలమూరును కేసీఆర్ ఇరిగేషన్కు మారుపేరుగా మార్చారని కేటీఆర్ అన్నారు. అందుకోసమే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం చేపట్టినట్లు చెప్పారు. ప్రాజెక్టు పనులు తొంభై శాతం పూర్తయినా రెండేళ్లలో సీఎం రేవంత్ రెడ్డి పది శాతం పనులు కూడా చేయలేకపోయారని విమర్శించారు. యూరియా బస్తా ఇవ్వలేని వాళ్లు పాలమూరును సస్యశ్యామలం చేస్తామంటున్నారని కేటీఆర్ ఎద్దేవా చేశారు.
బ్రహ్మాండమైన పథకం పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం తొంభై శాతం పని పూర్తయి ఒక కాలువలు మాత్రమే పూర్తి చేసేది ఉన్నది. రిజర్వాయర్లన్నీ పూర్తయినాయి. కేసీఆర్ గారు పంపులు కూడా పెట్టిండు. ఆ పంపులు కూడా ఒక పంపు నార్లాపూర్ లో స్వయంగా కేసీఆర్ గారే ముఖ్యమంత్రిగా వచ్చి ప్రారంభించిండు. నీళ్లను కూడా పాలమూరుకు చూపెట్టిండు. పాలమూరు బిడ్డనంటావు, ఎందుకు పాలమూరుకు నీళ్లు ఇవ్వవంటే ఒకటే ఒకటి ఆయన మనసులో ఉన్నది, తొందరగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేస్తే కేసీఆర్ కు పేరు వస్తుంది, ప్రజలు కేసీఆర్ ను గుర్తు చేసుకుంటారు. అట్లే పాత బాస్ ఉన్నాడు కదా, ఆయనకు పాత బాస్, ఆయన కోపం వస్తుంది. మరి కృష్ణా నీళ్లు మొత్తం ఈడ గుంజితే మన హక్కు మనం తీసుకుంటే కిందికి నీళ్లు పోవు కదా. పాత బాసు ఊకుంటాడా? ఎందుకంటే ఆయన ఈయన రహస్యాలన్నీ ఆయన కాడున్నాయి. ఎకొత్త ఎగురు తూకుంటాడా? ఊకోడు పాత బాసు. అందుకే పాత బాసు కోపం రావద్దు, కేసీఆర్ కు పేరు రావద్దని చెప్పి ఇలా పాలమూరు రైతన్నలను ఎండబెడుతున్నాడు ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
కాంగ్రెస్ అధికారంలో ఉన్నంతకాలం అబద్దాలు, డైవర్షన్ గేములు తప్ప ఏమీ చేయరని కేటీఆర్ ఎద్దేవా చేశారు. మహబూబ్నగర్ IT హబ్లో పద్నాలుగు కంపెనీలు ఎందుకు వెనక్కిపోయాయో, రెండేళ్లలో ఒక కొత్త పరిశ్రమ సైతం ఎందుకు రాలేదో రేవంత్ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. రెండేళ్లు తిరగకుండానే నలభై శాతం సర్పంచ్ సీట్లు భారాసాకి ఇచ్చారంటే మార్పు మొదలైందని అర్థమవుతోందన్నారు. పంచాయతీ ఎన్నికల ఫలితాలు నమూనా మాత్రమేనని, మున్సిపల్ ఎన్నికల్లో ప్రజల అసంతృప్తి ప్రతిఫలిస్తుందని చెప్పారు. వచ్చేది కేసీఆర్ సర్కారేనన్న కేటీఆర్ భారాస తరపున ఎంపీటీసీ, జడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికల్లో ఎవరు బరిలో నిలిచినా కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని పిలుపునిచ్చారు.